అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Tejus devotional vlogs. ఈరోజు నేను చైత్ర పౌర్ణమి రోజు లలిత అమ్మవారి పూజ ఎలా చేయాలి అనేది చెప్పబోతున్నాను. కొత్త అమావాస్య తర్వాత వచ్చే మొదటి పౌర్ణమిని చైత్ర పౌర్ణమి లేదా ద్వాదశి పౌర్ణమి అని అంటాము. ఆ రోజు లలిత అమ్మవారికి పౌర్ణమి గడియల్లో పూజ చేసుకుంటే చాలా మంచిది. దేవతలందరూ తపస్సు చేస్తే భండాసురుడు అనే రాక్షసుడిని వధించడానికి అగ్నిగుండం నుండి పుట్టారు లలిత అమ్మవారు. లలిత అమ్మవారికి మంచి సువాసన వస్తే చాలా ఇష్టం కాబట్టి మంచి సువాసపూరితమైన పువ్వులతో అలంకరిస్తే చాలా మంచిది. అలాగే జవ్వాది సెంటు కానీ లేదా చిన్న అత్తరు బాటిల్స్ ఏమైనా ఉంటే వాటిని మనం జల్లితే మంచి సువాసన వస్తుంది, ఎంతో బాగుంటుంది. చైత్ర పౌర్ణమి రోజు లేదా ఏదైనా పౌర్ణమి రోజు సాయంత్రం 6 గంటల తర్వాత అంటే పౌర్ణమి గడియల్లో ఈ పూజ చేసుకోవడం వల్ల చాలా మంచిది. ముందుగా ఒక పీట తీసుకొని దాని మీద ఒక మంచి శుభ్రమైన క్లాత్ పరుచుకొని దాని మీద విగ్రహం ఉంటే విగ్రహం, లేదంటే పటం ఏది ఉంటే అది పెట్టుకోవాలి. పెట్టుకునే ముందు కొంచెం పసుపు, కుంకుమ అలాగే అక్షంతలు వేసుకొని ఇలా అమ్మవారు విగ్రహాన్ని లేదా పటాన్ని పెట్టుకొని మంచి సువాసపూరితమైన పువ్వులతో అల్లిన దండలు ఏమైనా పెట్టుకుంటే చాలా మంచిది. నైవేద్యంగా పెరుగన్నం పెట్టాలి. పూజ ప్రారంభించే ముందు ఆచామనం తీసుకుందాం. మొదటగా ఆచామనం తీసుకున్న తర్వాత విఘ్నేశ్వరుడి పూజతో ప్రారంభించాలి. మనం ఏ పూజ చేసినా మొదటగా విఘ్నేశ్వరుడికి పూజించుకోవాలి. కాబట్టి వీలైతే పసుపు గణపతిని లేదంటే విగ్రహం ఉంటే విగ్రహం పెట్టుకొని ముందుగా విఘ్నేశ్వరుడికి దీపారాధన చేసి అలాగే ధూపం అది సమర్పించిన తర్వాత అమ్మవారికి ఇలా దీపం పెట్టుకోండి. వీలైతే విఘ్నేశ్వరుడికి గరికి పెట్టండి, ఎందుకంటే గణపతికి గరికి అంటే చాలా ఇష్టం కాబట్టి ఖచ్చితంగా గరికి పెట్టి దీపారాధన చేసి పసుపు కుంకుమ అక్షంతలతో ఓం గం గణపతియే నమః అని కానీ లేదా శుక్లాం వరదం విష్ణు అనే మంత్రాన్ని చదువుతూ దీపం వైపు చూస్తూ దండం పెట్టుకుంటే ఎంతో మంచిది. దీపం వెలిగించిన తర్వాత అమ్మవారికి ధూపం సమర్పించి అలాగే పసుపు కుంకుమ ఇలా వేసుకొని ఒకసారి దీపాన్ని చూస్తూ దండం పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత మనం ధూపం ఇచ్చినా సరే ముందు విఘ్నేశ్వరుడికి ఇచ్చి తర్వాత అమ్మవారికి ఇవ్వాలి. గుర్తుపెట్టుకోండి, ఏదైనా సరే ముందు విఘ్నేశ్వరుడికి పూజ చేసిన తర్వాతే మనం వేరే ఏ దేవతకి మనం ఎవరికైతే చేస్తున్నామో వారికి తర్వాత చేయాలి. అలాగే నైవేద్యం ఖచ్చితంగా పెట్టాలి కాబట్టి నేను బెల్లం ముక్కని విఘ్నేశ్వరుడి దగ్గర పెడుతున్నాను. అలాగే అమ్మవారికి బత్తాయి పళ్ళు అలాగే పెరుగన్నం పెడితే చాలా మంచిది. కానీ నాకు బత్తాయి పళ్ళు దొరకలేదు కాబట్టి నేను మామిడి పళ్ళు పెడుతున్నాను. అలాగే పెరుగన్నం చేసుకొని నైవేద్యంగా పెడుతున్నా. ఈ పెరుగన్నం ఎలా చేయాలి అంటే ముందుగా అన్నం ఉడికించుకున్న తర్వాత ఒక చిటికెడు ఉప్పు వేసుకొని, తర్వాత అన్నం ఉడికిపోయి దించేసుకున్న తర్వాత కొంచెం పాలు వేసుకోవాలి. పాలు వేసుకున్న తర్వాత ఒక స్పూను లేదా 2 స్పూన్లు, అంటే అన్నంకి తగ్గట్టుగా మనం పెరుగు అనేది వేసుకోవాలి. పాలు ఖచ్చితంగా వేయాలన్నమాట. ఇలా తయారు చేసి ఈ నైవేద్యాన్ని దేవుడి మూల పెట్టుకోవాలి. తర్వాత అమ్మవారికి మనం లలిత సహస్రనామాలు చదువుతూ పూజ చేసుకుంటే చాలా మంచిది. పూజ అనేది పువ్వులతో లేదంటే పసుపు, కుంకుమ లేదా అక్షంతలతో వేటితో అయినా మనం చేసుకోవచ్చు. లేదంటే సిల్వర్ పువ్వులు ఉంటాయి కదా, గోల్డ్ పువ్వులు కానీ అలాంటి వాటితో కూడా మనం చేసుకోవచ్చు. లలిత సహస్రనామం చదువుతూ అలా అక్షంతలు లేదా పువ్వులు, కుంకుమ ఏవైనా ఒకటి వేసుకుంటూ అలా పూజ చేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ లలిత సహస్రనామం చదవడం రాదు అనుకుంటే టీవీలో లేదా ఫోన్లో పెట్టుకొని వింటూ కూడా మనం పూజ అనేది చేసుకోవచ్చు. లేదంటే ఇవేవి అవవు అంటే వినడానికి కానీ చదవడానికి కానీ అవ్వదు లలిత సహస్రనామం అనుకుంటే ఓం శ్రీమాత్రే నమః అని 108 సార్లు తలుచుకుంటూ అమ్మవారిని మనం పూజ అనేది చేసుకోవచ్చు. పూజ అయిపోయిన తర్వాత నేను ఆ చిన్న జవ్వాది సెంటుని ఇలా జల్లుకొని అమ్మవారికి దండం పెట్టుకున్నాను. ఇలా లలిత అమ్మవారికి మనం ప్రతి పౌర్ణమికి పూజ అనేది చేసుకోవచ్చు. కేవలం చైత్ర పౌర్ణమి రోజే కాదు, ప్రతి పౌర్ణమికి చేసుకోవచ్చు. లేదా ఒక్క పౌర్ణమి, ఏదో ఒక్క పౌర్ణమి అయినా మీరు పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. వీలైతే 9 వారాలు పారాయణంలాగా, అంటే పౌర్ణమి రోజు మొదలుపెట్టి 9 పౌర్ణమిలు కానీ, లేదంటే పౌర్ణమి రోజు ప్రారంభించి ఆ తర్వాత నుంచి వచ్చే వారంలో ప్రతి శుక్రవారం ఒక 9 వారాలు అలా చేసుకోవచ్చు పారాయణంలాగా. ఇలా పూజ అంతా అయిపోయిన తర్వాత నైవేద్యం, ధూపం మళ్ళీ ఇలా సమర్పించుకోవాలి. ఒకసారి ధూపాన్ని అమ్మవారికి ఇచ్చుకొని తర్వాత నైవేద్యంని అలా కళ్ళకి అమ్మవారికి అద్ది ఒకసారి నీళ్ళు అవి జల్లుకొని అమ్మవారికి ఇలా తాంబూలం పెట్టుకోవాలి. పూజ అంతా అయిపోయిన తర్వాత ఒకసారి మనస్ఫూర్తిగా అమ్మవారిని చూస్తూ అలాగే దీపాన్ని చూస్తూ దండం పెట్టుకోండి. పూజ చేస్తున్నప్పుడు ఎవరి మీద మనం కుళ్ళుతోటి కానీ లేదా ఎటువంటి చెడు బుద్ధితోని కానీ మనం పూజ అనేది చేయకూడదు. మనసుని నిర్మలంగా పెట్టుకొని పూజ చేసుకోండి. తర్వాత మంగళహారతి ఇవ్వాలి అమ్మవారికి. ఇలా మంగళహారతి అనేది ఇచ్చిన తర్వాత ధూపం మళ్ళీ ఒక్కసారి అమ్మవారికి సమర్పించండి. ఇల్లంతా వీలైతే ధూపం వేసుకోండి. హారతి ఇచ్చేసిన తర్వాత మనం పెరుగన్నం ఏదైతే అమ్మవారికి నైవేద్యంగా పెట్టామో దాన్ని ఇంట్లో అందరూ ప్రసాదంగా స్వీకరిస్తే చాలా మంచిది. అలాగే ధూపం కూడా ఒకసారి చివరిగా ఇచ్చుకొని ఇంట్లో అంతా కూడా ధూపం వేసుకోండి. సాంబ్రాణి వల్ల మంచి సువాసన వస్తుంది. అలాగే చాలా పాజిటివ్గా ఉంటుంది ఇల్లంతా కూడా.
పూజ దగ్గర మనం ఉపయోగించిన కుంకుమని, అంటే పూజ చేస్తుండగా మనం కుంకుమ ఏదైతే వేసామో ఆ కుంకుమని మనం ఎవరైనా ముత్తైదువులకి ఇవ్వచ్చు, లేదంటే పూజ రూమ్ దగ్గర పెట్టుకొని ప్రతిరోజు నుదుటిన దండం పెట్టుకున్న తర్వాత పెట్టుకోవచ్చు. అలాగే అమ్మవారి దగ్గర పెట్టిన తాంబూలాన్ని ముందుగా మీ భర్తకి ఇచ్చి తర్వాత మీరు తినండి. ఇలా పూజ అంతా అయిపోయిన తర్వాత మీరు ఒకవేళ ఇన్ని వారాలు 9 వారాలు కానీ 7 వారాలు కానీ చేయాలనుకుంటే అన్ని వారాలు చేయాలనుకుంటున్నానని అమ్మవారి దగ్గర సంకల్పించుకోండి. ఇలా పౌర్ణమి రోజు అమ్మవారికి పూజించుకుంటే మనసులో ఎటువంటి కోరికలున్నా, అంటే మంచి కోరికలు అయితే అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.